సూళ్లూరుపేటలో ప్రసిద్ధ శ్రీ చెంగాలమ్మ ఆలయాన్ని ఆంధ్రప్రదేశ్ గిరిజన శాఖ మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి దర్శించుకున్నారు. ఆలయ ఈవో ప్రసన్న లక్ష్మి, వేద పండితులు సాంప్రదాయ మంత్రోచ్చరణలతో ఘన స్వాగతం పలికారు. దర్శన అనంతరం మంత్రి గుమ్మడి సంధ్యారాణి మాట్లాడుతూ చెంగాలమ్మ తల్లి దర్శనం అపూర్వ ఆనందాన్నిచ్చిందని, ఆలయ ప్రతిష్ట పవిత్రతతో మనసుకు సంతృప్తి కలిగిందని అన్నారు.
సువర్చా సమానాన ఉత్తమ శ్లోకో అస్తు. ఆయుక్త అగ్నే హవిషోజుషాణో పుత్రం పశ్యతి పౌత్రం పశ్యతి పౌత్రం ప్రప్రజయా పశుభిర్మిథునైర్జాయతే యస్యైవం విదుర్భగాం కృణు.
సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ఫల సిద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ప్రాప్తిరస్తు. యావజ్జీవ దీర్ఘ సౌమంగళ్యాభివృద్ధిరస్తు. పరదేవతా సంపూర్ణానుగ్రహ ప్రసాదేన సకల కార్య ఆనుకూలత శుభఫలావాప్తిరస్తు. తథాస్తు.
చూసాం, చాలా సంతోషంగా ఉంది. మనసంతా నిండినట్టు అనిపిస్తుంది. అమ్మవారి విగ్రహాన్ని చూడటానికి కానీ ఈ చెట్టు మహిమలు కానీ పురోహితులు చెప్తుంటే చాలా సంతోషంగా అనిపించింది. ఇలాంటి టైంలో కూడా, కలియుగంలో కూడా, కలియుగ ప్రత్యక్ష దైవం ఉన్నటువంటి ఇక్కడే ఆ అమ్మవారు ఇక్కడ వెలిసి ఇలాంటి ప్లేస్లో అందరికీ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఉండడం చాలా చాలా ఈ ప్రాంతం ప్రజలందరూ అదృష్టం. ముఖ్యంగా.